మీ అందరికి, అయ్యగారులకు, అమ్మగారు అందరికీ వందనాలు. మీ అందరికీ వందనాలు. కూడొచ్చిన బిడ్డలకు అందరికీ వందనాలు. నాకైతే ఒంట్లో బాగలేదు. హలో, నాకు భయం భయం గుబులుతో వచ్చిందండి. మీ అందరికీ వందనాలు. కూడొచ్చిన బిడ్డలకు అందరికీ వందనాలు. అమ్మగారికి, అయ్యగారికి వందనాలు. నేను సావుల బతుకుల మీద ఉన్నా. నన్ను ఎక్కడెక్కడనో దేశాల మీద మొత్తం తిప్పిర్రు, హిందువుల కాడికి, దేవుళ్ళ కాడికి తిప్పిర్రు, పండుగలు చేసిర్రు, ఎక్కడెక్కడనో డబ్బులన్నీ ఖర్చు పెట్టిర్రు. మా అమ్మ 20 ఏళ్ళ కింద దేవుణ్ణి నమ్ముకుంది. మా అమ్మ తీసుకుపోతున్నంటే మా అమ్మ మాట మా వాళ్ళు వినలేదు, మా భార్య, మా అత్తగారు వాళ్ళు వినలేదు. వినకుండా నా బిడ్డలు అందరు తీసుకుపోయి ఎక్కడెక్కడనో తిప్పుకొచ్చిర్రు నన్ను. ఎక్కడ తిప్పుకొచ్చినా కానీ నేను బాగా కాలేదు. నేను అంత గుబులు భయంతో షికాకులో నేను అసలు ఎంతో భయం భయం అని బయటికి వెళ్ళిపోయేదాన్ని. నన్ను తీసుకొచ్చి ఇక్కడ వేసిర్రు మా అమ్మ. మా అమ్మను మా అసలు అయ్యగారు మాకు తెలియదు. మా అక్క కొడుకు నెంబర్ ఇచ్చిండు. నెంబర్ ఇస్తే ఆ నెంబర్ ద్వారాగా ఇక్కడికి వచ్చినాం. నన్ను చర్చిలో బండ పెడితే అసలు నాకు సోయి లేదు. ఇక్కడ అసలు బకెట్ పట్టుకునే స్తోమత లేదు. నన్ను సావు బతుకుల్లో దేవుడు నన్ను బతికిచ్చిండు అమ్మ, గొప్ప దేవుడు. నాకు అయ్యగారు అమ్మగారు నాకు ఎంతో మేలు చేసిర్రు. దేవుడు దీవించిండు నన్ను. నాకైతే సాక్ష్యం చెప్పరు, అట్లా భయంతో వచ్చింది నాకు. దేవుడు అట్లాంటి స్థుతి పెట్టిర్రు నాకు. మీ అందరికీ వందనాలు. నాకైతే చెప్పడానికి కూడా భయంగా ఉందమ్మా. నాకు చావు బతుకుల మీదనే ఉన్నా నేను అప్పట్లో. ఇప్పటిదానికి కూడా నన్ను దేవుడు కొద్దిగా మేలు చేసిండు నాకు. మీ అందరికీ వందనాలు. కొద్దిపాటి సాక్ష్యం. దేవుడు దీవించును గాక.